హలో వ్యూయర్స్, ఈ సైట్ లొకేషన్ అన్నమయ్య డిస్ట్రిక్ట్ మదనపల్లి టౌన్లోనండి. 40 feet facing and 60 feet depth ఉన్న ఈ వెస్ట్ ఫేసింగ్ సైట్లో G+2 building కన్స్ట్రక్షన్కి మెటీరియల్ కాంట్రాక్ట్ మన Harmyam Infra ద్వారా తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బోర్ పాయింట్ కోసం ఎటువంటి జియాలజీ సజెషన్ తీసుకోవడం జరగలేదు. ఎందుకంటే కస్టమర్ అండ్ బోర్ పాయింట్ వేసే వాళ్ళు స్ట్రాంగ్గా చెప్పారండి, ఇక్కడ ఈ లొకేషన్లో 700 to 800 ఫీట్లో ఖచ్చితంగా వాటర్ పడుతుందని. అలాగే నైబరింగ్ సైట్లో చాలా పాయింట్స్ వేశారని చెప్పేసి చెప్పారు. అలాగే వాటర్ కూడా వచ్చిందండి. బోర్ డెప్త్ ఎక్కువ కాబట్టి వాటర్ డ్రైన్ అవ్వడం కోసం టెంపరీగా వాటర్ స్టోరేజ్ అరేంజ్ చేసామండి. ఇక్కడ ఈవినింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు టైం అయితే పట్టిందండి. మధ్యలో హార్డ్ డ్రాక్ ఉండటం వల్ల టైం అయితే కొంచెం తీసుకుంది. అండ్ 10 ఇంచెస్ కేసింగ్ వచ్చి 17 feet and 7 inches casing వచ్చి 80 ఫీట్ వరకు డ్యూల్ కేసింగ్ యూజ్ చేశారు. సో that ఏదో బోరు లాంగ్ రన్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందని. అండ్ 1000 ఫీట్ వరకు ఫైనల్గా బోర్ అయితే డెప్త్ తీసుకున్నారు. ఈ 1000 ఫీట్ బోర్ వేయడానికి గాను సుమారు 2 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అయితే అయ్యిందండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు motor selection and motor brand accessories అయితే ఏమైతే యూజ్ చేశారు అండ్ బోర్ లోపల కెమెరా తీసిన వీడియో అండ్ మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తానండి. Thank you for watching. Please subscribe and follow for more videos. Thank you.